నమస్తే, ఎస్వీ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. సెయింట్ జాన్స్ హై స్కూల్లో ఘనంగా వీడ్కోలు సమావేశం. సెయింట్ జాన్స్ హై స్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు సమావేశాన్ని తొమ్మిదవ తరగతి విద్యార్థులు నిర్వహించారు. పదవ తరగతి విద్యార్థులు ఈ కార్యక్రమంలో తమ విద్యార్థి జీవితంలో పాఠశాల విద్య మర్చిపోలేనిదని, మరువరానిదని, ఇలాంటి పాఠశాల మరియు ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు అందరూ ఒక కుటుంబంలో సభ్యులుగా భావించి అన్ని విషయాల్లో మాకు విద్యని సహకరిస్తూ ఉన్నత లక్ష్యం దిశగా పోవాలని మార్గం చూపే గురువులందరినీ మర్చిపోలేమని ఆవేదనతో వారి ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీ అలుగుబెల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు బస్సులో ప్రయాణించే ప్రయాణికులు అని, కండక్టర్ డ్రైవర్లుగా ఉపాధ్యాయులని, మీరు మీ గమ్యం రాగానే దిగిపోవాల్సిందే అని, పాఠశాల విద్య నుండి కాలేజీ విద్యలోకి వెళ్ళేటప్పుడు మంచి గ్రూపులు, స్నేహితులు, కాలేజీలు ఇవన్నీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, ప్రతి విద్యార్థి పై చదువులకు వెళ్ళి అనుభవ లక్ష్యాలను చేరుకొని మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీమతి అలుగుబెల్లి శిరీష గారు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్లు ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you.
We are gathered a bit to celebrate our farewell party. I remember all our memories in tenth class. I studying here since fifth standard. It's been sixty years with the school. I remember every memories that in the four walls. Our principals are res- uh, encouraged us well, and our teachers also encouraged us well, not only studies, but also discipline, curriculum and co-curriculum act- activities. This is the last speech, I think, in my school life. I suggest some things with juniors. Don't waste your time. Utilize your time. Time is very valuable for us. Start your revision early, because now we are facing the things, uh, we are wasting the time. I came to know now, but you don't do these things. Don't waste your time. Uh, I remember all my memories. School life is signing off. I, I don't, I'm speechless even. Thank you, thank you for giving this wonderful opportunity.
Today we are gathered here to be to celebrate farewell party. Farewell is an emotional day for all of us. I have been studying from sixth class onwards in the school. I have lot of memories and bonds with teachers and friends. Firstly, a special thank to the principal sir for giving a strong foundation for our future. I think your support has helped us to grow and we are forever grateful. I want to thank to the teachers. They not only taught lessons from textbook but also valuable lessons from life of life. We can carry these lessons as we move. And my dear friends, we have spent so many beautiful moments together, learning, laughing, and even sometimes crying. All these memories will remind us to close to heart, and all the best for your success. Our school is a second home for me because I have spent most of the time of my day here. I want to make to be proud of our school by getting hundred percent marks in S S C examination. My goal is I want to become a software in multinational company.
Respected principal sir, correspondent ma'am, teachers and all my dear friends. This is Moksha from tenth standard. Today we are no gathered here for a farewell party. It is a very hard to me because since fourth grade I am studying in this school. I have a lot of memories with this school. I miss my all friends.
My suggestion for the junior is on focus understanding concepts, ask your teachers and uh, classmates if you are struggling with a particular topic. Finally, my ambition is I want to become a software engineer. Thank you.
Respected uh, correspondent sir and uh, principal ma'am and my dear colleagues and uh, outgoing batch tenth class students and uh, incoming batch ninth class students. Good afternoon all of you. So this is the day has come in your life. In all children's life, one day will come, they need to take farewell. Okay? Farewell means leaving the school uh, with having a lot of sweet memories. I think you have more than that. As per my experience, I have never seen this kind of chances uh, you got. Okay, now I traveled uh, through uh, along with you throughout this year, and I have seen many activities, uh, co-curricular activities, uh, cultural events, uh, tour, uh, okay, now self-government day, farewell party, what not one, almost all. So no other school you can see this kind of events. You are very lucky <laughs> to have this kind of management. Okay, I uh, sincerely say my thanks to the managements to provide you, because you are having a lot of experiences and sweet memories. So this is the best thing. So when I studied, uh, then at that time uh, I didn't have this kind of sweet memories, but as a teacher, I experienced all the sweet memories. As a student, I uh,
I am gathered here on occasion of farewell party. I am very sad for what I, I this is the da- last days for my school education. I am very happy for entering into college life.
Honorable Correspondent Madam, respected Saint John's School staff and Sishya School staff, this program arranged ninth class students, this program welcoming, welcome outgoing tenth class students. First of all, farewell wishes all of you. I think this batch is the school nineteenth batch, two thousand six and seven, first batch in Saint John's High School, S S C batch. eighteen batches go outside, now nineteenth batch.
I think thirteen member students now, outgoing students are there. thirteen members, thirteen hundred members. thirteen hundred members outgoing students are there. So many students, so many uh, job purpose and uh, going to the software side and U S A and electric, uh, electrical department and revenue department and police department also, so many member uh, selected good jobs. Our school, Saint John School, going out students. So these students also, this year sixty-six members are there, tenth class students. This is some students are staying nursery class and some students uh, third class, some, some students uh, fourth and sixth, eighth class also there. We are gathered here as a family. మనందరం ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్గా కలిసిమెలిసి ఉంటున్నాం. మీరు ఇంట్లో కంటే ఇక్కడనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. Tenth class students, especially tenth class students morning six నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు, అంటే ఎక్కువ టైము టెన్త్ క్లాస్లో మీరు ఇక్కడనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉండరు. అదేవిధంగా మీతోటి నాకు అనుబంధము పదమూడు, పన్నెండు, పది, ఆరేడు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మా అందరం ఒక ఫ్యామిలీ లాగా కలిసి ఉన్న ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ బయటకు వెళ్తున్నారంటే నాకైతే వెరీ సాడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మంచి బ్యాచ్, ఏ విషయం చెప్పినా కూడా పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళేటువంటి బ్యాచ్ కాబట్టి వీళ్ళు బయటకు వెళ్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మళ్ళీ ఒక రకంగా నాకు సంతోషం కూడా ఉంది. ఉంటుంది నాకు ప్రతి బ్యాచ్ మీద ఉంటుంది, మీ మీద ఇంకెక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు ఇంకొక విషయం, ఇంకొక సైడ్ ఎందుకు సంతోషం, ఎందుకంటే మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ పోతే ఎక్కడికి పోతారు? మీరు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు. ఓకే, నేను ఒక సెయింట్ జాన్ స్కూల్ ఒక అరవై ఆరు మంది విద్యార్థులని హయ్యర్ ఎడ్యుకేషన్ పంపిస్తుంది అనే సంతోషం కూడా మళ్ళీ నాలో ఉంది. రెండు ఉన్నాయి, రెండింటికంటే బాధ ఎక్కువ ఉంది. కాబట్టి ఓకే, ఇది ఒక బస్సు అయితే బస్సు సెయింట్ జాన్ స్కూల్ ఒక బస్సు, మేము కండక్టర్ డ్రైవర్లం అయితే మీ ఎవరి స్టేజ్ వచ్చినప్పుడు వాళ్ళు దిగిపోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ స్టేజ్ వచ్చింది, దిగిపోవాల్సిన టైం వచ్చింది, దిగు దిగిపోతారు. అదేవిధంగా అదేవిధంగా ఇక మీకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇవాళ ట్వంటీ ఎయిత్, ఇవాళ ట్వంటీ ఫిఫ్త్, అంటే ఈ యొక్క త్రీ డేస్ అవి ట్వంటీ వన్ డేస్. ఎన్ని రోజులు ఉన్నాయి ఇంకా? ట్వంటీ ఫోర్ డేస్లలో ఒక టూ డేస్ తెలుగు తీసేయండి. ట్వంటీ ఫోర్ ఒక వన్ డే ఒకటి మన ఫెస్టివల్ వస్తుంది. అంటే మనకు టోటల్గా ఎయిటీన్ ఆర్ నైన్టీన్ డేసే మనకు ఈ రీడింగ్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి స్టూడెంట్ ప్రతి స్టూడెంట్ కేర్ తీసుకొని ప్రతి సెకండ్, ప్రతి మినిట్, ప్రతి అవర్, ప్రతి డే మీకు చాలా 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 ఇంపార్టెంట్ ఇప్పటి నుంచి. నా అదే కాకుండా ఇప్పుడు మీరు సీనియర్స్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎక్కడ పోతుర్రు? మరో కొత్త ప్రపంచంలోకి పోతుర్రు. ఇక రేపటి నుంచి మీకు no uniform, no same benches, no wash same wash area, no same teachers every day. మీరు ఒక మరో కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోబోతుర్రు. కానీ అక్కడ మీరు మీరు మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. అక్కడ మీరు అక్కడ మూడు విషయాలు మీరు గుర్తుంచుకోవాలి. ఆ మూడు విషయాలు ఏంటి అంటే, first of all first of all college ఎంపిక. ఎవరో ఆయన పోతున్నని చెప్పేసి శివప్రసాద్ పోతున్నాని, లేకపోతే ఇంకోటి వేణు పోతున్నని చెప్పేసి, ఇంకొక ఆయన వెన్నెల పోతుందని చెప్పేసి కాకుండా మీ సొంతంగా నిర్ణయం తీసుకోండి కాలేజీ విషయంలో. అదేవిధంగా గ్రూపులు కూడా, గ్రూప్ సెలెక్షన్, ఎంపీసా, బైపీసా, ఆర్ట్స్ అనేది సైలెన్స్ సైలెన్స్ ఎంపీసా, బైపీసా, ఆర్ట్స్ అనేది మీరు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పక్కన చూసి తీసుకోకండి. మీకు సొంతంగా మీకు ఏదైతే సబ్జెక్టు మీరు హ్యాండిల్ చేయగలుగుతారో, ఏ సబ్జెక్ట్ అయితే మీకు ఈజీగా ఉంటుందో ఆ సబ్జెక్టు మాత్రమే తీసుకోండి, మీకు మంచిగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఫ్రెండ్షిప్ ఉంటుంది. టెన్త్ క్లాస్ వరకు ఫ్రెండ్షిప్ ఒక రకంగా ఉంటుంది. మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళాక కొత్త రకమైన ఫ్రెండ్షిప్ వస్తుంది. అక్కడ ఫ్రెండ్షిప్లు కంపల్సరీగా మంచి ఫ్రెండ్స్నే ఎన్నుకోవాలి. మంచి ఫ్రెండ్ తీసుకుంటే మంచిగా మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు, మంచిగా మీ పొజిషన్కి వెళ్ళిపోతారు. బ్యాడ్ ఫ్రెండ్షిప్ ఎన్నుకుంటే మీరు మీ స్టడీస్ మొత్తం కూడా మధ్యలోనే స్టాప్ అవుతుంది, మీరు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మనకు సామెత ఉంది, వినండి వినండి, జస్ట్ ఫైవ్ మినిట్స్. మనకి ఇప్పుడు ఎప్పుడైనా చదువుతూనే, ఇప్పుడు ఇరవై సంవత్సరాలు కష్టపడితే ఎనభై సంవత్సరాలు ఎంజాయ్గా ఉండొచ్చు. మీరు ఇరవై సంవత్సరాలు ఎంజాయ్ చేసారనుకోండి, ఇక మీరు ఎయిటీ ఇయర్స్ మీరు హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదవండి, మిగతా లైఫ్ మొత్తం కూడా హ్యాపీగా ఎంజాయ్గా ఉండొచ్చు.
వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. ఓ మాట పెడుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. చూసేకి అక్కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. మేకాడి పత్తి పువ్వుల పడేసంటాడే నా సామే.
Every time I wanna see you, my girl. మల్లీశ్వరివే, మధురాసల మంజరివే, మంత్రాక్షరివే, మగ శ్వాసల అంజలివే, తేనెవి నువ్వో తేనెటీగవో తేలేదెలా అల్లరనా, వెన్నెల నువ్వో వెండి మంటవో తాకే తెలుసుకోనా, చక్కనైన మల్లికవా, ఏ చిక్కులు పెట్టే అల్లికవా, కోరికల బస్సు బాలిక వెసుర కత్తుల చూపులున్నా. ఓ తేనె పలుకుల అమ్మాయి, నీ తీగ నడుములో సన్నాయి లాగిందే. ఏ.
కూర మీసపు అబ్బాయి, నీ ఊరు చూపుల లల్లాయి బాగున్నాయి. ఓయ్.
సొమ్మసిల్లిపోతున్నదే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగ వేధిస్తివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలేనే, చుట్టూ తిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ, చెమట సుక్కోల తీసెయ్యకే, నీ సీర కొంగుకే ముడివెయ్యవే. మేడలున్నాయే మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను నే రాను రాను బొంబాయికి Praveen Vishnu.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే.
తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేశావే.
చూసి చూసి సిగ్గులేని మొగుడు గారండా, గొయ్ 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 అంటూ మీదికి రాకండా.
గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాలు దండా.
కెట్టి పడుకోరే కుక్కలాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం మిక్కేస్తాం ఇట్టాగే కావాలి.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాకు బొంబాయి రాయే.
రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి.
Well excellent uh, performance showing Lokesh sir here. So give claps Lokesh sir, all of you. <laughs> Right, right.